హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఊర్లో అడవిరాజుల బాబు పండగ అనమాట. అయితే నేనైతే పక్క ఊరికి వచ్చాను గుడికి. ఈ గుడి అడవిరాజుల బాబు గుడి నర్సీపట్నం పక్కన ఎర్రవరం ఉంది. ఆ ఎర్రవరం గ్రామంలో ఈ అడవిరాజుల బాబు గుడి అయితే ఉంది. నేను ఈ గుడికి వచ్చాను దర్శనం చేసుకోవడానికి. ప్రదర్శన చేసి దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఈ పండగ అయితే ఫిబ్రవరి నెలలో చేస్తారు. చాలా బాగా చేస్తారనమాట. అంత ఎంత కాదు, చాలా గ్రాండ్గా చేస్తారు ఈ రాజులబాబు పండగ. అయితే నేను ఈ గుడికి వచ్చాను దర్శనం చేసుకోవడానికి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఈ గుడికి వచ్చి దర్శనం చేసుకోండి. ఇది ఎర్రవరంలో ఉందన్నమాట, నర్సీపట్నం పక్కన. చూడండి, ఈ గుడి అయితే ఈ విధంగా ఉంటుంది. నేనైతే దర్శనం చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా వస్తే ఈ గుడికి వచ్చి దండం పెట్టుకోండి. పండగ అయితే చాలా బాగా చేస్తారనమాట. అలాగే మా ఊర్లోను కూడా పండగ అయితే బాగా చేస్తారు, అడవిరాజుల బాబు పండగ. చూడండి ఏ విధంగా చేస్తారో అన్నది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. మా ఊర్లోను కూడా ఇక్కడైతే మా ఊర్లో ఈ చెట్టు దగ్గర అయితే చేస్తారు, చేలో అనమాట పండగ, అడవిరాజుల బాబు పండగ చెట్టు దగ్గర చేస్తారు చూడండి. నేనైతే ఇక్కడికి వచ్చాను, పళ్ళు అన్నీ తెచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, అరటిపళ్ళు, చలివిడి వడ వడపప్పు మొత్తం ఇక్కడ పెట్టి మేమైతే ఈ విధంగా అయితే దండం పెట్టుకొని దర్శనం చేసుకుంటాము. ఇక్కడ ఊరు మొత్తం ఇక్కడే చేస్తారు, చాలా బాగా అయితే చేస్తారు పండగ, అడవిరాజుల బాబు పండగ. ఇక్కడ భోజనాలు అన్నీ పెడతారనమాట. మా ఊర్లో అయితే చాలా బాగా చేస్తారు అడవిరాజుల బాబు పండగని. ఊరు మొత్తం కలిసి ఒకేసారి అనమాట ఈ చేలో పండగ అయితే ఈ విధంగా చేస్తారో చూడండి. ఈ వీడియోలో అయితే మొత్తం ఉంటుందన్నమాట. ఏ విధంగా ఉందో ఒకసారి చూసి విజిట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మర్చిపోకండి, నా Sanjana Reddy ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ విధంగా దర్శనం చేసుకుంటున్నాను, దండం పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, పసుపు కుంకుమ అన్నీ ఒత్తు అన్నీ వేసుకుని దండం అయితే పెట్టుకుంటున్నాను. ఏ విధంగా దండం పెట్టుకుంటున్నానో చూడండి ఫ్రెండ్స్. మా ఊర్లో అయితే ఈ విధంగా ఇక్కడ ఎలా చేస్తారు పండగ అనేది. మరి మీ విలేజెస్లో ఎలా చేస్తారో నాకు తెలియదు. మా విలేజ్లో అయితే ఈ విధంగా చేస్తారనమాట. పండగ అయితే చాలా గ్రాండ్గా చేశారు ఈ సంవత్సరం. ఈ రోజు అయితే బాగా చేశారనమాట మాకు. చూడండి ఏ విధంగా ఉందో.
మీరు చూసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయాలి. చూడండి, అగరొత్తులు వెలిగిస్తున్నాను, దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన Sanjana Reddy ఛానల్కి అయితే సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, మర్చిపోకండి, స్కిప్ చేయకండి. మొత్తం వీడియో అయితే ఇందులోనే ఉంది ఈరోజు పండగ మొత్తము. చూడండి ఫ్రెండ్స్, చెట్టు దగ్గర అయితే ఈ విధంగా చేసుకుంటాం మేము. మా ఊరోళ్ళు మొత్తం, మా కుటుంబం మొత్తం ఇక్కడే చేసుకుంటాం అన్నమాట. మా ఫ్యామిలీ మొత్తం ఈ ఇక్కడ ఈ చేలో మామిడి తోట దగ్గర అనమాట. ఈ పండగ అనేది ఊర్లో చేసుకోము, ఈ ఊరు పక్కన అదే చేను చేలో అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా చేసుకుంటున్నామో మీరే చూసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మొత్తం అయితే అక్కడ పళ్ళు పువ్వులు ఇక్కడే దండం పెట్టుకొని ఇక్కడే చేసుకుంటాం అన్నమాట. ఇక్కడైతే చాలా జనాలు అయితే వచ్చారు ఈరోజు పండగ, చుట్టుపక్కల కూడా వచ్చారనమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ సాంబ్రాణి పొగేస్తున్నాను దేవుడికి. రాజుల బాబు పండగ కదా కాబట్టి ఈ రాజుల బాబు పండగకి ఈ విధంగా హారతేసి అగరత్తులు పెట్టి ఇలాగా ఒత్తేసుకొని దండం పెట్టుకుంటున్నాం అనమాట ఈ దేవుడికి, రాజుల బాబు దేవుడికి. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ జనాలు ఉన్నారు, కోళ్ళు కోసుకున్నారన్నమాట, మేకనేసారు. ఇక్కడ మేక మాంసం కోడి మాంసంతో ఇక్కడైతే భోజనాలు అయితే అరేంజ్ చేశారు ఈ పండక్కి. చూడండి ఏ విధంగా ఉందో. నేనైతే దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది పండగ అనేది. అలాగే ఇక్కడైతే విందు భోజనాలకి ఏర్పాటు చేయడానికి ఇక్కడ కూరగాయలు అనేది కోస్తున్నారనమాట. టమాటాలు, పచ్చిమిర్చి. చూడండి, మా ఊరు వాళ్ళందరూ ఒకే చోట ఉండి ఇవన్నీ కోస్తున్నారు. ఉల్లిపాయలు, మిరపకాయలు. అలాగే ఇక్కడ సాంబార్ పెట్టారు చూడండి, వంట తయారు చేస్తున్నారు. టైం అయింది కదా. ఇక్కడ అలా కర్రల పొయ్యి మీద వండి విందు అయితే తయారు చేస్తున్నారు అనమాట వచ్చే జనాలకి భోజనాలు పెట్టడానికి. ఇక్కడ చూడండి, మా మామయ్య వంట చేస్తున్నాడు, అన్నం వండుతున్నాడు అనమాట. మా చిన్నాన్న మటన్ కర్రీ తయారు చేస్తున్నాడు అనమాట. చూడండి మటన్.
చికెను, ఇది చికెన్ కర్రీ అనమాట. ఆల్రెడీ వన్ వంట చేసి దించేశారనమాట. రైస్, వైట్ రైస్ భోజనాల కోసం ఏర్పాటు చేశారు. అలాగే టైం అయింది కాబట్టి వచ్చే జనాలకి మొత్తం చికెను, మటను, వైట్ రైస్ వేసి ఇలా విందైతే ఏర్పాటు చేశారు చూడండి. భోజనాలు పెట్టారు, పండగ భోజనాలు. ఎంత జనం వచ్చారో పండక్కి, చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. పండగ అయితే బాగా జరిపారు నేను అనుకుంటున్నాను. అడవిరాజుల బాబు పండగ. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరూ వచ్చారు పండక్కి. చాలా జనాలు అయితే వచ్చారు ఇక్కడ. పండగ కాబట్టి చాలా జనాలు వచ్చారనమాట. వంటలు అయిపోయాయి. వంటలు ఒక పక్క వంటలు పెడ చేసేసారు, ఒక పక్క భోజనాలు చేస్తున్నారు, ఒక పక్క వడ్డిస్తున్నారు చూడండి. Chicken curry and mutton curry. మా వాళ్ళందరూ ఇక్కడ భోజనాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, లేడీస్ అందరూను పిల్లలు భోజనాలు చేస్తున్నారు టైంకి. పండగ కాబట్టి ఇలా చేస్తున్నాము, ఇలా పండగ చేసుకున్నాం ఫ్రెండ్స్. మా ఊర్లోనైతే రాజులబాబు పండగ అయితే ఈ విధంగా జరుపుకున్నాం మేము. చూడండి ఎంత బాగా చేసుకున్నామో పండగ అనేది. నేనైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాను ఫ్రెండ్స్. మన వీడియో చూసి లైక్ చేయండి.